పార్లమెంట్ సమావేశాల తొలి రోజే వాడి వేడిగా వాదనలు జరిగాయి నీటిపై అధికార ప్రతిపక్షాల మధ్య పెద్ద రగడే జరిగింది బడ్జెట్ సమర్పణ తర్వాత పార్లమెంట్ సెషన్స్ లో అసలైన వేడి రాజుకొనుంది ఇప్పటికైతే అందరి ఫోకస్ బడ్జెట్ పైనే ఉంది మంగళవారం నాడు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్ పై అన్ని వర్గాల్లోనూ ఉత్కంఠ నెలకొంది ఈసారి బడ్జెట్ సెషన్స్ ఎలా ఉండబోతున్నాయి అధికార ప్రతిపక్షాల మధ్య ఎంత వాడి వేడిగా వాదనలు జరుగుతున్నాయన్నది తొలి రోజు సమావేశాల్లోనే ఒక ట్రైలర్ కనిపించింది పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభానికి ముందు ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు ప్రస్తుత బడ్జెట్ ను అమృత్ కాలానికి చెందిన బడ్జెట్ గా అభివర్ణించారు మోదీ వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నామని చెప్పుకొచ్చారు तीसरी पारी का पहला बजट रखने का सौभाग्य प्राप्त हो ये भारत के लोकतंत्र की गौरव यात्रा की अत्यंत गर्मापूर्ण घटना के रूप में देश इसे देख रहा है ये बजट सत्र है मैं देशवासियों को जो गारंटी देता रहा हूं क्रमशः रूप से उन गारंटियों को जमीन पर उतारना इस लक्ष्य को लेकर के हम आगे बढ़ रहे हैं తొలి రోజు సమావేశాల్లోనే అధికార పార్టీపై ఎదురుదాడికి దిగారు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నీట్ పేపర్ లీకేజీని ప్రస్తావించారు డబ్బుంటే జాలు ఎగ్జామ్ పేపర్లు కొనచ్చనే అభిప్రాయం చాలా మందిలో ఉందన్నారు అసలు నీట్ పరీక్షా విధానంలోనే తప్పులు జరిగాయని ఆరోపించారు ఈ సమస్యను విద్యాశాఖ మంత్రి అర్థం చేసుకోలేకపోతున్నారని విమర్శించారు రాహుల్ గాంధీ దర్ ఇజ్ అ వెరీ సీరియస్ ప్రాబ్లం ఇన్ ఆర్ ఎగ్జామినేషన్ సిస్టమ్ థిస్ ఇస్ నాట్ జస్ట్ క్వశ్చన్ ఆఫ్ నీట్ ఇట్ ఈస్ ఇన్ ఓల్ ది మేజర్ ఎగ్జామినేషన్ నౌ मिनिस्टर हेज ब्लेम एवरीबडी एक्सेप्ट हिमसेज वैर आस्किंगली आर यू डूइंग राहुल गांधी मंत्री धर्मेन्द्र प्रधान నీట్ పరీక్ష నిర్వహణపై తమకు పూర్తి అవగాహన ఉందని అనవసరంగా లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని మండిపడ్డారు రాహుల్ ఇచ్చే సర్టిఫికేట్ తనకు అవసరం లేదంటూ మాట్లాడారు ఎగ్జామినేషన్ निजी विद्या निजी मेडिकल कॉलेज की दबाव में उनकी उनकी घुसखोरी की दबाव में उन्होंने उस बिल को उठ किया था सच सुनने के सामने ही है ये मैं किसी की विद्वता में प्रश्न नहीं उठाता हूं लेकिन सच 2010 में शिक्षा सुधार की बिल उन्हें की सरकार ने लाया था दबाव में उन्होंने उठ किया ये हमको प्रश्न पूछते हैं आंध्र प्रदेश प्रभुत् गत ईदे एन निधुचार प्रश्न ఎంపీలు కేంద్ర ప్రభుత్వ పథకాలకు ఎన్ని నిధులు కేటాయించారు ఆ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఎంత చెల్లించిందని చిత్తూరు ఎంపీ ప్రసాదరావు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ప్రశ్నించారు గత ప్రభుత్వ తప్పిదాల కారణంగా ఏపీ ఆర్థిక పరిస్థితి బాగోలేదని కేంద్ర నిధులను గత ప్రభుత్వం దారి మళ్లించిందని ఏపీ అభివృద్ధికి కేంద్రం పూర్తి స్థాయిలో సహకరించాలని కోరారు టీడీపీ ఎంపీల సూచనను పరిగణలోకి తీసుకుని పూర్తి వివరాలు తెలుసుకుంటామన్నారు केंद्र आर्थिक शाख सहाय मंत्री सो रश्मिकेट सर डिस्पाइट द रिलीज ऑफ 62500 करोड़ बाय द सेंट्रल गवर्नमेंट देयर हैव बीन केसेस ऑफ करप्शन एंड डाइवर्शन ऑफ प्रैक्टिसेस ऑफ दिस फंड्स बाय द प्रीवियस स्टेट गवर्नमेंट ऑन आंध्र प्रदेश जो आंध्र प्रदेश की आर्थिक सहायता के लिए मात्र बना था उसके लिए भारत सरकार ने अब तक जो रिसोर्स गैप के मद में सोलह करोड़ रुपये जो राय सीना जुन का पिछड़ा जिला है साथ उसमें सत्रह सौ पचास करोड़ रुपये और राजधानी अमरावती की जो बात करें उसमें पच्चीस सौ करोड़ रुपये और कोरुलम नेशनल एजुकेशन के लिए भी 15147 करोड़ रुपया और विशेष सहायता उपाय के लिए 15.81 करोड़ रुपया दिया गया है लगभग 35492 करोड़ रुपया अब तक भारत सरकार आंध्र प्रदेश सरकार को दी। केंद्र आर्थिक मंत्री निर्मला सीतारमण लोकसभा लो आर्थिक सर्वे प्रवेश பெற்றారు ఈ ఆర్థిక సంవత్సర దేశ జీడీపీ 6.5 నుంచి 7% వరకు ఉంటుందని బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై చాలా నిర్ణయాలు తీసుకున్నట్లు చెప్పారు ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది నెలలకు గాను మంగళవారం నాడు బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు నిర్మలా సీతారామన్ పార్లమెంట్ సమావేశాల తొలి రోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు విజయనగరం టీడీపీ ఎంపీ కలిశెట్టి అప్పల్నాయుడు ఢిల్లీలోని తన నివాసం నుంచి పార్లమెంటుకు సైకిల్ తొక్కుకుంటూ వెళ్లారు అశోక్ రోడ్ నుంచి పార్లమెంట్ వరకు సైకిల్ పైనే వెళ్లారు గత పార్లమెంట్ సమావేశాల్లోనూ ఇలాగే సైకిల్పై వెళ్లారు ఎంపీ అప్పల్ నాయుడు